అగ్రాహ్య శాశ్వత కృష్ణ. ఎంత చక్కగా ఉన్నదో. అంతేకాదు, ఆయన్నెవడు పట్టుకోలేడు, ఆయన అన్నింటినీ పట్టుకుంటాడు. అది ఇక్కడ మరొక అందం అండి. కానీ కృష్ణ అంటే పట్టువాడు. ఎంత పట్టు అంటే మామూలు పట్టు కాదుట. కృష్ణ అంటే కర్షణత్వాత్ కృష్ణ అని చెప్పాడు. కర్షణత్వాత్, కర్షించువాడు. ఆ పట్టు ఎవ్వడు తప్పించుకోలేడు. కర్షించుట మీరు వాడుతుంటారు శబ్దాన్ని, ఆ అని ఉపసర్గ వాడతారంతే, ఆకర్షించుట అని. కర్షించుట అంటే లాగుట, పట్టుకొనుట. ఆ పట్టు నుంచి ఎవడు జారిపోలేడు, ఎక్కడదున్నా అందులోకి వచ్చేయాల్సిందే. అలాంటి కర్షణ శక్తి స్వరూపుని కృష్ణుడు అంటారు. కానీ కర్షణ శక్తి స్వరూప అని అర్థం ఇక్కడ. అందుకే ఆయన అగ్రాహ్యుడే కానీ ఆయనకు అన్ని గ్రాహ్యములే. అన్నింటి కర్షించి పట్టుకుంటాడు ఇక్కడ. ఎలా పట్టుకుంటాడు అంటే మళ్ళీ వేదం ప్రకారంగా చెప్పబడుతున్నది, ఉధృతాసి వై దేవి కృష్ణేన శతబాహునా. ఓ భూదేవి, వేల చేతులన్న కృష్ణుని చేత నువ్వు పట్టుకోబడ్డావు అని చెప్పాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి మంత్రమే ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హిరణ్యయేన. ఇది వైదిక వైజ్ఞానిక శబ్దం అండి, కృష్ణ శబ్దం. అంటే విశ్వమునందు కర్షణ అనుక శక్తి ఉంది. ఆ కర్షణ శక్తి ఎవడు తయారు చేశాడు? ఆయనే కర్షణ శక్తిగా విశ్వమునందున్నాడు. ఆ కర్షణ శక్తి చేతనే ఏవి ఎక్కడుండాలో అక్కడున్నాయి. భూమి, గ్రహములు ఇవన్నీ ఎక్కడుండాలో అక్కడున్నాయి. భూమి తనలో తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. ఎందువల్ల? సూర్యుడి నుంచి వచ్చే కర్షణ శక్తే కదా, దాని నుంచే వెళుతున్నాయి. కానీ జగత్తంతా కూడాను, జగత్తులో ఉన్న రకరకాల గ్రహ నక్షత్రాదులన్నీ వాటి వాటి కక్షల్లో వాటి వాటి పద్ధతుల్లో నడుస్తున్నాయంటే పట్టి నడిపేవాడు ఉన్నాడు. ఎక్కడున్నాడు వాడు? వీటంతటా వ్యాపించి పట్టి నడుపుతున్నాడు కదా. వ్యాపించిన విష్ణువే కర్షించాడు కనుక విష్ణువే కృష్ణుడయ్యా అని చెప్పారు ఇక్కడ. కానీ కృష్ణ శబ్దం కర్షణ శక్తి స్వరూప అని స్పష్టంగా చెప్తున్నదండి ఇక్కడ. ఒకటి కృష్ణవర్ణాత్మకత్వాత్ కృష్ణ, నీలంగా ఉంటాడు గనక, నీలం అంటే ఏంటో చెప్పుకున్నాం. రెండవది సచ్చిదానంద స్వరూప. మూడవది జగత్తుని పట్టి నడుపువాడు అది. అలాగే నేను భూమి యందు చొచ్చి ఒక నాగలి చొచ్చినట్టు చొచ్చుకు వెళ్ళి ఈ భూమిలోంచి నేను అన్ని సృష్టించగలుగుతున్నాను పరమాత్మ చెప్పాడు. కృషామి పృథివీం పార్థ భూత్వా కార్ష్ణాయసో హలహ కృష్ణోవర్ణశ్చ మే యస్మాత్ తస్మాత్ కృష్ణోహం అర్జున. కర్షకుడు అనే మాట ఎప్పుడైనా విన్నారా? వాడుతూ ఉంటాం. వ్యవసాయదారుని కర్షకుడు అంటారు. కర్షించేవాడు కృష్ణుడు అంటే పెద్ద వ్యవసాయదారుడు ఇక్కడ. ఏమిటయ్యా వ్యవసాయదారుడు చేసే పని ఏమిటంటే, ముందు చేసే పని పనికి మాలవన్నీ తీసేస్తాడు, తర్వాత పనికొచ్చేవి పండిస్తాడు. అవునా లేదా? అలాగ పనికిమాల పొలం ఒకటి ఉంది, అందులో సారం ముందు లేదు, ముందు అది ఇవ్వాలి పొలానికి. రెండవది బండలన్నీ ఉన్నాయి, ఇంకా అక్కడ పంట పండించిన ఎంత కష్టం అండి. పనికి మాలిన కలుపు మొక్కలు ఉన్నాయి, ఇవి తీసి పారేయాలి. అలాంటి పొలం ఒకటి ఉందిట. మీరు వ్యవసాయదారుడుగా అవార్డులు పొందిన వాడిని పిలిపించిన ఇది మాత్రం నేను పండించలేనండి అంటట. అలాంటి పొలం మన జీవితం అనే పొలం అన్నాడు ఇక్కడ. ఇది అనేక రకాల పాపకృత్యాలతో నిస్సారం అయిపోయింది. పనికి మాలిన థాట్స్తో వాటితో నిండిపోయి వాసనలతో కలుపు మొక్కలు బండరాళ్ళు ఉన్నట్టున్నది. ఇలాంటి పొలం పండించుతాను నేను అనేవాడు కేవలం నారాయణుడే. ఆయన వచ్చి ముందు ఇందులో ఉన్నటువంటి ఇవన్నీ కర్షించి పడేస్తారు బయటికి. అంటే పనికిమాలవని తీసి పారేసి అప్పుడు జ్ఞాన సస్యాన్ని ఉత్పన్నం చేసి ఆనందమనే ఫలాన్ని ఇస్తాడే కనుక ఈయనే అసలు కృష్ణుడయ్యా అని గొప్పగా చెప్పారు ఇక్కడ. కనుక పాపములను లాగి పారవేయువాడు, అలాగే దేన్నైనా తనలో లాక్కునేవాడు కృష్ణుడు. ఆకర్షణ స్వభావుడు, సర్వజగత్తి తనలో లాక్కుంటాడు. కృష్ణ బిలాలని ఎప్పుడైనా విన్నారా మీరు? బ్లాక్ హోల్స్ అంటారు. పక్కనున్న గ్రహాలను కూడా లాగేస్తుందట. దానికి ఇది అంటే దిదమిత్తమైన రూపం లేదు. ఒకప్పుడు డెడ్ స్టార్ అంటాం మనం, డెడ్ కాదు, ఎనర్జీ ఉంది దానిలో, అది లాగేస్తుంది పక్క నుంచి. ఇలా అన్నింటినీ లాగేసేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు మహానుభావుడు. అందుకే చూడు అందరినీ ఎలా లాగేస్తాను, నువ్వు వీడిని కొడతా వాడిని కొడతాను అంటాను, కానీ మొత్తం వీళ్ళందరినీ ఎప్పుడో లాగేసాను పో అన్నాడు. చూస్తావా చూపిస్తానన్నాడు. అర్జునుడు గడగడలేడిపోయాడు. అది కనబడుతుంది. భీష్మంచ ద్రోణంచ జయద్రథంచ కర్ణం తథాన్యాన్యాపి యోధ వీరాన్. నేను చంపుతాననుకున్న భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్ళందరూ అదిగదిగో నీ నోట్లో వెళ్ళిపోతున్నారు. ఎలా అంటే అగ్నిలోకి మిడతలు వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నారు. కనుక ఈ రూపాన్ని కృష్ణ రూపం అంటారన్నాడు. కృష్ణుడు అంటే అది కాలస్వరూపుడు. కాలస్వరూపుడై సర్వ జగత్తుని లాక్కునేవాడెవడో వాడు కృష్ణుడు అండి. కాలం మింగేస్తాం తెలుసా ప్రతిక్షణం. అందుకే కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ అన్నాడు. ఇప్పుడు కృష్ణ శబ్దానికి ఎన్ని అర్థాలు వచ్చే, ఇన్ని అర్థాలు ఉంది కనుక అది మంత్రమైంది తెలుసుకోండి ఇక్కడ. కానీ కృష్ణ అద్భుతమైన నామం ఇది. ఇది వేదంలో అనేక చోట్ల కృష్ణ శబ్దం ఉంది. బ్రహ్మ కృష్ణశ్చ నోవతు నామయజ్ఞయే అని యజుర్వేద మంత్రం. కృష్ణోస్యాఖరేష్ట కృష్ణో యజ్ఞ, యజ్ఞమునకు కృష్ణుడిని పేరుట. యజ్ఞం పని అదేగా, అన్ని తీసుకుంటుంది తిరిగి ఇస్తున్నది అక్కడ కనబడుతుంది. అందుకే కృష్ణో యజ్ఞ, యజ్ఞో వై విష్ణు మునిపే చెప్పుకున్నాం. కానీ కృష్ణుడు విష్ణువు యజ్ఞము అర్థమైనది. కానీ కృష్ణో యజ్ఞ. తర్వాత లోహితాక్ష.